దాడి చంద్రశేఖరరావు గారికి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎప్పుడు నేను ఇటువంటి సభలో మాట్లాడలేదు, ఇదే మొదటిసారిగా మాట్లాడాను. చాలా తప్పులుంటాయి, నన్ను క్షమించమని కోరుతున్నాను. సభికులందరినీ కోరుకుంటున్నాను.
ధన్యవాదాలండి. మరి రాజలక్ష్మి గారు మన సభకు వస్తూ ఉంటే ఆమె శ్రద్ధను చూసి మీరు కూడా ఒకరోజు ఒక వారం ఉపన్యాసం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎంతోమంది ఈ మన సంస్థ ద్వారా చాలామంది ఉపన్యాసాలు నేర్చుకోవడం జరుగుతుంది. మీరు కూడా చేయాలని చెప్తే ప్రయత్నం చేస్తానండి అని చెప్పి చాలా గట్టి ప్రయత్నం చేశారు. ఈవేళ మీరు చదవడమే కాకుండా తర్వాత వచ్చేటువంటి వారాల్లో, తర్వాత వచ్చే సభలో మీరు చూడకుండా కథని, అంటే ముందుగా మీరు కథను అర్థం చేసుకొని ఆ కథని మామూలుగా మనం ఎలా అయితే మనం బయట వాళ్ళకి ఎలా చెప్పేస్తామో అలా చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంటే మీరు ఇదొక పద్ధతి. అలా కాకుండా ఆ కథను మనం అర్థం చేసుకొని మనకు అర్థమైంది ఏదైతే ఉందో అది వ్యక్తం చేస్తే అదొక పద్ధతి. అంచేత రాజలక్ష్మి గారు ఆ పద్ధతిలోకి రావాలని కోరుకుంటూ చక్కగా ఉపన్యసించినటువంటి లక్ష్మీరాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ కూర్చోండి, మీరు అక్కడ కూర్చోండి. సరే, ఇక్కడ మరి శ్రీనాథుడు రాసినటువంటి అద్భుతమైన కావ్యం శృంగార నైషధం. కాశీఖండంలో వ్యాసుడికి ఒక పూట భోజనం దొరకకపోతే ఏకంగా కాశీని శపించడానికి ప్రయత్నం చేస్తాడు. ఎంతగా ప్రయత్నం చేస్తాడంటే ఈ కాశీపట్నంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా క్రొవ్వెక్కిపోయి నాకు కనీసం ఒక పూట కూడా భోజనం పెట్టడానికి వాళ్ళకి మనస్కరించటం లేదు.
హలో, రానా? వచ్చేనా? ఒక 10 నిమిషాలు వచ్చాను.
కాబట్టి వీళ్ళకి సంపద కానీ సంస్కృతి కానీ సంస్కారం కానీ ఏమీ లేకుండా ఉండాలని చెప్పి శపించిపోతాడు. అంటే ఒక్క పూటకి అంత మహాకవి, వేదాలను విభజించినటువంటి వేదవ్యాసుడు మహాకవి అయినటువంటి ఒక పూట భోజనం లేకపోతే వేదవ్యాసుడు కాశీపట్నాన్ని శపించడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు కాశీఖండంలో ఒక అద్భుతం పని చెప్తాడండి. అంటే పార్వతీదేవి అతనికి ప్రత్యక్షమవుతుంది. ఎలా ప్రత్యక్షమవుతుందంటే, వేడని పాట పాట నరవెండ్రుకతో ఇలదండులార్పై శ్రీ నటింపకై సడలి రేగని చన్నుల పాలవంకలై కౌము అసియార్ప వాలు వెలికన్నులు కలిగితనంబు వీడ్కొనన్ మానిని హస్తమూది వచ్చిన్ వీధికిన్.
ఎలా వర్ణించాడంటే పార్వతీదేవట వేనలి వాడవాడ నరవెంట్రుకతో, ఆ ముసలి వయసులో జుట్టు ఎలా ఉంటుంది మనకి? తిలతంటులు, తిలలంటే నువ్వులు, తంటులంటే బియ్యం. అంటే నువ్వులు బియ్యము కలిస్తే ఏ రంగులో ఉంటుందో ఆ రంగుతో కూడినటువంటి జుట్టు ఉందంట ఆవిడకి. ఆన్వయి శ్రీ నటియంపకై వెడలి చూడండి బ్రేకని చన్నుల పాలవంకలై, ఆ ముసలి వయసులో ఆ స్తనద్వయంతో కూడా వాలిపోయి ఊగుతూ ఉండగా, ఆమె చేతుకుండేటువంటి కంకణాలన్నీ కూడా ఊగుతూ ఉండగా ఒక్కసారిగా ఆ వీధిలోకి వచ్చి అతను పిలిచిందంట, అయ్యా నువ్వు ఇన్ని వేదాలు ఎలా రాసావయ్యా, అసలు నీకు సహనం ఉండాలి కదా, కవి అనేవాడికి బోలెడు సహనం ఉండాలి కదా, అలాంటి సహనం లేనటువంటి వాడు నువ్వు వేదాలను ఎలా విభజించావు, ఇన్ని కావ్యాలు ఎలా రాసావు, మహాభారతం ఎలా రాసావు, భాగవతం ఎలా రాసావు అని ప్రశ్నిస్తూ మందలిస్తుంది. ఆ మందలించే సందర్భంలో శ్రీనాథుడు రాసినటువంటి పద్యాలు అద్భుతంగా ఉంటాయి. ఆయన కేవలం పద్య రచనే కాదు, ఆసువుగా అనేక పద్యాలు చెప్పాడు. సిరిగలవానికి చెల్లును పరియారు వేల తగ తరుని తగ పెండ్లాడన్ తిరిపమునకిద్దరాండ్ర గంగ విడువు పార్వతి చాలు. ఎంత చెప్పాడు చూడండి. కరువు కాటకాలు సంభవిస్తున్నటువంటి సమయంలో వర్షం కావాలి, నీరు కావాలి. నీరు కావాలంటే ఆ సందర్భాన్ని ఎలా వర్ణించాలి? ఒక భగవంతుని వర్ణించుకుంటూ కూర్చుంటే పని అవుతుందా? కాబట్టి తనలో ఉన్న ఆవేదనని తిరిపమునకిద్దరాండ్ర గంగ విడువు పార్వతి చాలు. ఇప్పుడు సంపద కలిగిన వాడికి ఎంతమంది భార్యలు ఉన్నా పర్వాలేదు, కానీ వాడు పోషిస్తాడు. కానీ తిరుపమునకిద్దరాండ్ర, భిక్షమెత్తుకు తిరిగేటువంటి నువ్వు, ఆకులు అన్నంతో కాలక్షేపం చేసేటువంటి నువ్వు, నీకు ఇద్దరు భార్యలు ఎందుకు? గంగను వదిలే పార్వతిని ఉంచుకో అని ఎంత వ్యంగ్యంగా శ్రీనాథుడు అద్భుతంగా చెప్పాడు చూడండి. కాబట్టి ఇలాంటి రసవత్తరమైనటువంటి పద్య ఘట్టాలన్నీ కూడా శ్రీనాథుడి యొక్క కావ్యాల్లో కాశీఖండం కానివ్వండి, శివరాత్రి మహాత్మ్యం కానివ్వండి, శృంగార నైషధం కానివ్వండి, హరవిలాసం కానివ్వండి, వీటన్నింటిలో కూడా అద్భుతమైన ఘట్టాలు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి ఘట్టాలు మనం ఒక్కొక్కటి చెప్పుకోవాలి, మన పిల్లలకి చెప్పాలి, మన అందుబాటులో ఉన్న వాళ్ళకి చెప్పాలి, అలాగే మన సహచరులకు చెప్పాలి. ఇలా చెప్పడం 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 జరుగుతూ ఉంటే అది ఒక సాహిత్య సంపద మనం రక్షించిన వాళ్ళు అవుతాం. ఎప్పుడో మహాభారతాలు రాయబడినాయి, ఎప్పుడో చెప్పారు మన వాళ్ళంతా కూడా, చాలామంది చెప్పేశారు. మళ్ళీ వాటి మనం చెప్పుకోవాలంటే చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రవాహం ఉంది, ఒకసారి ప్రవహించింది కదా అని చెప్పేసి మనం ఊరుకుంటే ఇంకా మళ్ళా ప్రవాహం లేకపోతే ఆ పక్కన పొలాలన్నీ కూడా ఏమవుతాయి, ఎండిపోతూ ఉంటాయి.
అంచేత ఈ సాహిత్య ప్రవాహం అలా జరుగుతూ ఉండాలి. అది ఎవరి ద్వారాగా? మన ద్వారాగానే అవుతూ ఉండాలి, మన పెద్దల ద్వారా అవుతూ ఉండాలి, మన సాహితీవేత్తల ద్వారా అవుతూ ఉండాలి, ఆసక్తి పరులైనటువంటి వాళ్ళ ద్వారా అవుతూ ఉండాలి. కాబట్టి అలా జరుగుతూ ఉంటేనే, ఆ ప్రవాహం జరుగుతుంటేనే అక్కడ పొలాలు ఎంత సస్యశ్యామలు అవుతాయో ఇక్కడ ఉండేటువంటి ప్రాంతాల్లో కూడా అంతగా సాహిత్య సంపదతోటి సస్యశ్యామలంగా ఉంటాయి. కాబట్టి ఆ ఉద్దేశంతో ఈవేళ ఈ యొక్క సాహిత్య సభల్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈవేళ మరి చక్కగా శృంగార నైషధం చెప్పేటువంటి చక్కగా చాలా కష్టపడే వారం రోజుల నుంచి ఆమె ఎప్పుడు కూడా సభలో మాట్లాడలేదు. సభలో ఒకవేళ మాట్లాడవలసి వచ్చినా ఏదో చిన్న చిన్న విషయాలు మాట్లాడదు తప్ప ఒక గ్రంథాన్ని తీసుకొని దాని మీద మాట్లాడాలి, నేను మాట్లాడతానని ముందుకు వచ్చినందుకు లక్ష్మీరాజ్యం గారికి ఒకసారి మనంతా కూడా కరధ్వనులు చేద్దాం. నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను, నేను ఒక గృహిణిని, ఆమె ఎక్కడో కూడా సభలో మాట్లాడడం మేమైతే ఉపాధ్యాయులు కాబట్టి ఏదో సందర్భంలో ఎక్కడెక్కడ మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి ఆమె గృహిణిగా ఉండి అనేక సభలు వినడం తప్ప మాట్లాడలేని పరిస్థితుల్లో ఒక ప్రయత్నం చేశారు, చాలా చక్కటి ప్రయత్నం చేశారు.
చాలా మంచి
ఆ ప్రయత్నానికి మనం అభినందించాలి లక్ష్మీరాజ్యం గారిని. కాబట్టి అలాగే రాబోయే వారం కూడా ఇంకొక వక్తని మనం సుబ్బలక్ష్మి గారిని తీసుకుంటున్నాం.
అదే.
భట్టుమూర్తి వసుచరిత్ర మీద సుబ్బలక్ష్మి గారు
అమ్మో!
ప్రబంధాలు ఇచ్చారండి.
ప్రయత్నం చేస్తారండి.
సాహసమే.
అవునండి.
భాగవత రామాయణాలు అవి అయితే పర్వాలేదు, ప్రబంధాలు ఇచ్చారు. అవి ఈదలేని సముద్రం అది. దాంట్లో ఏదో
అంచేత
ఏం పర్వాలేదు.
మామూలుగా ఆశ్రమంలో కూర్చుని ఈ డిస్కషన్ చేసుకుంటుంటాం, మాట్లాడుకుంటాం, కానీ ప్రబంధం మాట్లాడడం
మేము మామూలుగా డిస్కస్ చేసుకుంటాం కానీ ఇలా సభాముఖంగా ఎప్పుడు మాట్లాడలేదు.
ఏం పర్వాలేదు, మాట్లాడండి.
ఇప్పుడు విశ్వనాథ్ వారు గారు మరి ఆయన యొక్క ప్రోత్సాహం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎన్నో ఉపన్యాసాలు, ఎన్నో వేదికల మీద అనేక ఉపన్యాసాలు ఇచ్చినటువంటి విశ్వనాథం గారు ప్రోత్సహించారంటే తప్పనిసరిగా ముందుకు వెళ్తుంది వృత్తి ధర్మం.
వృత్తి ధర్మం, వృత్తి ధర్మం.
కాబట్టి ప్రయత్నం చేయగా చేయగా వస్తుందండి. అది చేయాలనే ఉద్దేశం మీద, లేకపోతే నేను ఎవరొకరు
ఏముంది?
సాహిత్యాభిలాషే కానీ వక్తలం కాదు కదండి.
అయ్యయ్యో పర్వాలేదు,
ఆ లెవెల్లో పెట్టేస్తే
హాయిగా మాట్లాడండి, ధైర్యంగా మాట్లాడండి, అందరూ
అదండి.
అది చాలా.
స్నేహితులు.
అవును. ఇప్పుడు అంచేత ఇలాగ ప్రయత్నం చేయాలి, అందరూ ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తేనే ఇది అవుతుంది. లేకపోతే ఏదో ఒక బాగా తెలిసిన వక్తను తీసుకొస్తారు సరే, కానీ మన వాళ్ళు ఎప్పుడు ప్రయత్నం చేస్తారనేటువంటి ఉద్దేశం మీదే ఈ కార్యక్రమం మనం నిర్వహిస్తున్నాం. భాగవతాన్ని కూడా ఒక మంచి వక్త మాట్లాడించాం, కానీ ప్రబంధాలు కాబట్టి వీళ్ళని కూడా ఆ ప్రబంధాల పరిచయం చేసుకుంటే బాగుంటుంది.
అందరినీ అందరినీ ఇన్వాల్వ్ చేయాలి.
అందరినీ ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశం మీదే ఇక్కడ కార్యక్రమం ఒక్కొక్కరిని ఇస్తున్నామండి.
అవును, భేష్, మంచి
అంచేత రాబోయే వారంలో సుబ్బలక్ష్మి గారు భట్టుమూర్తి గారి యొక్క వసుచరిత్ర చెప్తారు. ఆ రాబోయే వారంలో ఉమెన్స్ డిగ్రీ కాలేజీ లెక్చరర్ అయినటువంటి నాగమణిక్ గారు తెనాలి రామకృష్ణ పాండురంగ మహర్షి మీద ఆమె ఉపన్యసిస్తారు. ఇంకా 2 వారాలు కొనసాగుతూ ఉంటుందండి. కాబట్టి ఇది అయిన తర్వాత మళ్ళా ఇంకొక ప్రాచీన సాహిత్యం మనం తీసుకుంటాం. దాని మీద మళ్ళా కొత్త వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈవేళ ప్రయత్నం చేసినటువంటి లక్ష్మీరాజ్యం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈవేళ మన సభకు గౌరవాతిథిగా చేసినటువంటి విశ్వనాథం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సభను ఉద్దేశించి 2 విషయాలు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
ఒక 10-15 నిమిషాలు మాట్లాడారు. నేను కొంచెం ఎక్కువగా మాట్లాడే అలవాటు.
మళ్ళా సార్, మళ్ళా సార్.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్త దేహాయ దక్షిణామూర్తయే నమః. సహృదయులు, అవిశ్రాంత సాహిత్య కృషీవరులు, సాహిత్య విక్రమార్కులు అయినటువంటి దాడి చంద్రశేఖరరావు గారికి నా అభినందనలు ప్రథమంగా తెలుపుతూ, వారు ఎన్నో సభలు నిర్వహించారు, చక్కగా వాట్సాప్లు పెట్టారు, నేను చూశాను. కానీ వ్యక్తిగత కారణాల వల్ల, వయస్సు ఒకటి వయఃపరిపాకం వల్ల, ఆరోగ్యాలు కొద్దిగా ఇంట్లోనూ దెబ్బతినడం వల్ల తను కానీ నేను కానీ కొంచెం సభకి వచ్చే పరిస్థితి లేక శంకరుడిని మీరు అంటే పోచనపతి వారు కానీ మరొకరు కానీ దుర్గాప్రసాద్ గారు, గౌరీనాయక్ గారు అందరూ మనందరూ స్నేహితులు మనం. కానీ సభకి రాలేకపోయాను. ఇక మీద మెల్లిగా రావడం మొదలు పెడతాను. కానీ అనుకోకుండా నేను ఈ సభకు రావడం, వారు నాకు అవకాశం ఇవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. లక్ష్మీరాజ్యం గారు కూడా చక్కగా ఉపన్యసించారమ్మా, మీరు ఎన్నో ఉపన్యాసాలు ఇవ్వచ్చు.
చదివాను ఉపన్యాసం చదివాను.
ఇక ఈ శృంగార నైషధం అనేటటువంటి మహాగ్రంథాన్ని ఎప్పుడో చిన్ననాడు చదువుకున్నది నేను.
చదివాను.
ఆ తర్వాత ఏమిటంటే దాడి చంద్రశేఖరరావు గారికి నేను చెప్పవలసినది ఒక చిన్న మాట. ధ్వన్యాలోక మైసూర్లోను ఈ శృంగార నైషధంలో ఒక భాగాన్ని తీసుకుని అనువదించారు. సారస్ అనేటువంటి జర్నల్ వాళ్ళు వేస్తున్నారు, అందులో ఇంగ్లీష్లో పబ్లిష్ చేశారు, ఇంగ్లీష్లోకి తర్జుమా చేశారు. చేసి సభలో అక్కడ అనువాద సభలు జరుగుతాయి ప్రతి సంవత్సరం. ధ్వన్యాలోక చాలా ధన్యమైనది, గొప్ప ఇది. అక్కడ ఎవరో ఆర్వీఎస్ సుందరం గారు వీళ్ళందరితోటి పరిచయం ఉంది. సరే, అది అలా ఉండనివ్వండి. శృంగార నైషధంలోను కొన్ని 2-3 ప్రధానమైనటువంటి అంశాలు సూచించి నేను సెలవు తీసుకుంటాను. అసలు శృంగార రసం అనేటటువంటిది అన్ని రసముల్లోకి ప్రధానమని కవిరాజు రాజకవి అయినటువంటి భోజుడు ప్రశంసించి ఉన్నాడు. భవభూతి కరుణ రసానికి పెద్దపీట వేశాడు. ఏకో రస కరుణయేవ నిమిత్త భేదానని భవభూతి. కానీ శృంగార రసమే ప్రధాన రసమని భోజుడు, ఇలాగ ఎవరికి తోచినటువంటి రసాన్ని వాళ్ళు పరిపుష్టి చేసుకున్నారు. పూర్వం ఏమిటంటే మొట్టమొదటిగా 8 రసాలే ఉండేవి. కానీ శాంతరసాన్ని ఉద్భటుడు అనేటటువంటి మహానుభావుడు దానికి కలిపి, ఎందుకంటే శాంతము లేక సౌఖ్యము లేదు, సారసదళ నయన అని పాట ఉండనే ఉన్నది కదా మనకి తత్వాల్లోనూ. ఆ విధంగా శృంగార నైషధంలో ఈ శృంగారం అనే శబ్దం. కానైతే శ్రీనాథుడి గురించి ఈశ్వరార్చన కళాశీలుడైనటువంటి శ్రీనాథుణ్ణి శృంగారి అని కొంతమంది పొరపాటుగా నిర్ణయించుకున్నారు. ఆయన శృంగార రసానికి పెద్దపీట వేసిన మాట వాస్తవమే, కానీ ఈశ్వరార్చన కళాశీలుడు ఎంతటి గొప్పవాడు కాకపోతే ఇందాకట్లే మన చంద్రశేఖరరావు గారు సెలవిచ్చారు. ఏమిటి? తిరుపమున గిద్దరాండ్ర పరమేశ గంగ విజము పాదశిలాలను అనడం, అక్కడ శివుడు నవ్వి ఆ పొలాలని ఎండిపోయినటువంటి నీరు భూములన్నింటినీ కూడా సస్యశ్యామలం చేయడం జరిగింది. అతను చింతామణి మహోపాసకుడు, చింతామణి మంత్ర సిద్ధుడు శ్రీనాథుడు. అటువంటి మహానుభావుని పట్టుకుని శృంగారని తెలియక అంటారు. అది అలా ఉండింది. ఇక శృంగార నైషధంలోనూ ఇద్దరు ప్రధానమైనటువంటి నాయకుడు, నాయిక, ఒకరు నలుడు, రెండవ ఆమె దమయంతి. అయితే వీళ్ళిద్దరూ కూడా ఎవరికెవరు తీసిపోరు. ఒకరి గురించి ఒకరికి వీళ్ళిద్దరూ వివాహం చేసుకుంటే బాగుంటుందని, ఒకరి ఎడల ఒకరికి ప్రేమ కలిగితే బాగుంటుందని ఒక హంస భావించి హంస దౌత్యం, దూత ఉండాలి కదా. నలుడు ఇంత గొప్పవాడని దమయంతికి చెప్పడం, దమయంతి అందగత్తె చాలా సద్గుణ రాశి అని చెప్పి నలుడికి చెప్పడం చేసినటువంటిదై హంస గొప్ప దౌత్యాన్ని నడుపుతుంది. ఆ దౌత్యాన్ని నడుపుతూ ఉండగా ఇలా ఇలాగ ఒకరి మీద ఒకరికి ప్రేమ పెరుగుతుంది. ఆ పెరగడంలోనే ఏమిటంటే మరి నేనైతేను ఎప్పటికైనా నలుడి భార్యనవుతానా అని పాపం ఈవిడ అడుగుతుంది. అడిగితే మరి నువ్వేమో బ్రహ్మదేవుడి దగ్గర వాహనంగా ఉన్నాను, సరస్వతి వాహనం హంస కదా, కాబట్టి ఏమిటంటే హంస నువ్వు బ్రహ్మదేవుడి దగ్గర వాహనంగా ఉన్నానన్నావు కదా, నువ్వు చెప్పగలవా, బ్రహ్మగారు ఏమైనా అన్నారా, ఎప్పుడైనా అడిగారా అని అడిగింది. ఓ అడిగానండి. అడిగితే ఒక్కనాడు కమలాసను తేరికి వాహనంబనై నడచుచు ఉసిలో నిషధనాథుని కెవత యొక్క భార్య అయ్యడునని చక్రఘోషమున ఇంచుక ఇంచుకగాని అంత ఏర్పడ విననైతి నీవనుచు పలికిన సంగము దోచె మానిని. ఎంత డిప్లొమాటిక్గా చెప్పిందో చూడండి. నేను అడిగితనొక్కనాడు కమలాసను తేరికి వాహనంబునై, బ్రహ్మదేవుడితో వెళ్తున్నాను వాహనాన్ని కాబట్టి అడిగాను ఒకసారి, క్యూరియాసిటీ కొద్దీ అడిగింది. వాడు ఏమని అడిగింది? నిషధనాథుని కెవత యొక్క భార్య అయ్యేడునని, నలుడికి భార్య ఎవరవుతుంది అని అడిగింది. అడిగితే చెప్పాడు పాపం బ్రహ్మదేవుడు, పోనీలే హంస అడిగింది నన్ను నమ్ముకుని ఉందని చెప్పి, వాహనమే కదా, మన డ్రైవర్తో సరిగ్గా లేకపోతే మన కొంప మునుగుతుంది, అందుకని బ్రహ్మగారు కూడా జాగ్రత్త పడ్డారు. జాగ్రత్త పడి సమాధానం ఇచ్చారు. ఏమిటంటే ఆ సమాధానం ఇస్తే ఏమిటైంది? చక్రఘోషమున రథం వెళుతున్నది, వెళుతూ ఉంటే చక్రఘోషలో ఉంటే ఇంచుక ఇంచుకగాని కొంచెం స్పష్టాస్పష్టంగాను అస్పష్టంగా వినపడింది. నువ్వేనేమో నీ పేరే చెప్పినట్టుంది. చక్రఘోషమున ఇంచుక ఇంచుకగాని అంత ఏర్పడ విననైది నీ వలుచు బల్కిన చందముదోచే మానిని అని. ఎంత చమత్కారంగా ఉంది చూడండి ఆ హంస మాట. మొత్తానికి ఎలాగైతేనే దౌత్యం సఫలీకృతం అయింది. అదంతా కథంతా మన తర్వాత భాగం ఉండనే ఉన్నది, అందులోకి నేను ప్రవేశించను. కానైతే ఆ శ్రీనాథుడు హర్షుడు తాలూకా నైషధంలోంచి అనువదించాడు తెలుగులో. కాశీఖండం మహఃపిండం, కాశీఖండం అనేది ఉప్పు గుండు లాంటిది. నైషధం విద్వదౌషధం, విద్వాంసులైనటువంటి వాళ్ళ మహాపండితులకే ఔషధం. It's a medicine for the great scholars అని చెప్పారు. అటువంటి దాంట్లో పరిస్థితులు ఏమిటైందండి, ఇతను ఏం చేశాడు మహానుభావుడు? చూశాడు, ఇటు చూశాడు, అటు చూశాడు. మనకి తెలుగు ఎలా వస్తుందండి? తత్సమాలు తద్భవాలు ఉన్నాయి. తత్సమమైనటువంటి భాష చాలా మట్టుకు తెలుగు. రామ అంటే రాముడు, కృష్ణ అంటే కృష్ణుడు, ఈ విధంగా వస్తూ ఉంటుంది. అంతే లు ము మూలు అనేటువంటి ప్రత్యయాల సహాయంతో సంస్కృతంలో ఉన్నటువంటి అనేక పదాలు తెలుగులోకి వచ్చిన విషయం మరి అందరికీ తెలిసిన విషయం. అయితే ఈయన ఏం చేశాడు శ్రీనాథుడు, ఒక చోట చాలా ప్రమాదకరమైనటువంటి ఒక ఎక్స్ప్రెషన్, ఒక పదం ప్రయోగించారు. ఎవరు? హర్షుడు. ఆయన మహాపండితుడు, విద్వద్ అగ్రగణ్యుడు. ఏమన్నాడు? గమికర్ణీకృత నైకనీవృత అని ప్రయోగించాడు. దాని అర్థం ఏదైనా కానీ మన మధ్యలో వెళ్ళదు మనకి. గమికర్ణీకృత నైకనీవృత అని ప్రయోగిస్తే ఇటు చూశాడు, అటు చూశాడు. నా మొహం చంద్రశేఖరరావు గారి మొహం కూడా చూసి ఉండేవాడేమో ఉంటే అక్కడ. కానీ పరిస్థితి ఏమిటంటే అతనికి ఏం తోచలేదు. తోచక ఏం చేశాడు, ఇక ఈ పద్ధతి ఉంది కదా మనకి, డూము చేసే పద్ధతి, అందుకని చాలా తెలివిగా ఏం చేశాడు, గమికర్ణీకృత నైకనీవృతుడనై అన్నాడు. గమికర్ణీకృత నైకనీవృత అనేదాన్ని గమికర్ణీకృత నైకనీవృతుడనై అన్నాడు. కమలేందీవర షండ మండిత లసత్కాసార సేవానపిన్ గమికర్ణీకృత నైకనీవృతుడనై కంటిన్ విదర్భంబునన్ రమణన్ పల్లవపాణి పద్మనయనన్ రాకేందు బింబాననన్ సమపీనస్తని అస్తి నాస్తి విచికిత్సా హేతు చాలోదగన్. నేను చూశాను, చూస్తే ఎలా ఉందిట, నడుము ఉందో లేదో అన్నట్టు ఉంది మనకి సినిమాల్లోనూ. నేను వేటూరి ప్రభాకర శాస్త్రి గారు కానివ్వండి, వేటూరి సుందరరామమూర్తి గారు కానివ్వండి, ఈ పండితులంతా తెలివిగా, జంధ్యాల కానివ్వండి, ఇవన్నీ తెలిసినటువంటి వాళ్ళే వాళ్ళు తెలివిగా ఆ మహాగ్రంథాల్లో ఉన్న మాటల్ని చాలా ఉపకరించుకుని ఉన్నట్టా నడుము లేనట్టా అన్నాడు. దానికి ఒరిజినల్ ఎవరు? శ్రీనాథుడు. ఇంకా హర్షుడు కూడా అన్నాడేమో, హర్ష నైషధం నా దగ్గర ఉన్నది, కానీ నేను అంత శ్రద్ధగా దాన్ని ఎప్పుడు పరిశీలించలేదు. ఆ కారణం వలన.
హర్ష నైషధాన్ని నేను అంతగా సీరియస్గా చదవలేదు, చాలా ప్రమాదకరమైనటువంటి గ్రంథం. అందులో ఏంటంటే కొన్ని మంత్రరహస్యాలు కూడా ఉన్నాయి, అవి తర్వాత మాట్లాడుకుందాం. అది అటువంటి సమస్య ఉన్నటువంటి హర్ష నైషధాన్ని శ్రీనాథుడు తక్కువ వాడు కాదు కదా, దాన్ని అనువదించగలిగిన వాడు శ్రీనాథుడే. అయినప్పటికీ ఇటువంటి ప్రాబ్లం వచ్చి చెయ్యలేక చేస్తే దాని తాలూకు అర్థం పాడైపోతుందని గమికర్ణీకృత నైకనీయుక్తుడనయని మార్చి చేశాడు. అస్తి నాస్తి అనేటువంటిది అంటే ఉందా లేదా అని, అస్తి నాస్తి విచికిత్సాహేతు చాపోదరం, నలుడుందా లేదా అని వర్ణించాడు. కానీ భర్తుడు ఏమన్నాడు, నేను చూడలేదు, అది చూస్తాను. కానీ అది ఎక్కడి నుంచి వచ్చింది? శ్రీనాథుడి దగ్గర నుంచి వచ్చింది. శ్రీనాథుడి ఎక్కడి నుంచి వచ్చింది? హర్షుడి దగ్గర నుంచి వచ్చింది. అంటే సంప్రదాయం తెలిసిన వాళ్ళకి ఇలాంటి గమ్మత్తైనటువంటి ప్రయోగాలు సినీ రచయితలు వాళ్ళు మహాపండితులు అవ్వడం మూలాన అందులో ఉన్నటువంటి మార్చి ఈ విధంగా మనకు అందిస్తూ ఉంటారు. అదొక విషయం. తర్వాత పంచనలీయం. నలుడు స్వయంవరానికి వెళ్ళేటప్పటికీ నలుడిని టెస్ట్ చేయడం కోసం, పరీక్షించడం కోసం నలుగురు దిక్పాలకులు నలుగురు నలుగురు వేషాలు వేసుకుని కూర్చున్నారు. నలుడు మరొక వాడు, 4 + 1 = 5, పంచనలీయం అని పేరు. ఐదుగురు నలులతో. ఈ నలులలో ఏ నలుడు అసలు వాడు, ఏది డూప్లికేట్, ఏది ఒరిజినల్ తెలియదు. అప్పుడు అమ్మవారిని ప్రార్థిస్తే మాస్టర్ గారు చెప్పారు, అప్పటికి వారు అనిమిషి, రెప్పపాటు ఉండదు, భూమిని తాకరు. కాబట్టి ఏమిటంటే అలాంటి వాడు ఎవరైనా భూమిని తాకేటటువంటి వాడు, రెప్పపాటు కంటికున్నవాడు ఉన్నటువంటి నలుడిని వరించమ్మా అని అమ్మవారు చెప్తుంది. ఆవిడ వెళ్ళి నలుడిని వరించి మిగిలిన దేవతలందరికీ నమస్కరించి వాళ్ళ ఆశీర్వచనం తీసుకుని వెళ్ళిపోతారు భార్యాభర్త ఇద్దరు. ఇది నలుడి కథలోను శృంగార నైషధంలోను ప్రధానమైనటువంటి కొన్ని ఘట్టాలు. ఆ తర్వాత